ఖాళీ ఎంత చదువుకున్నావు?
మేము 10th చదువుకుని ఆపినాం.
మంచి భక్తులు అన్నట్టు నువ్వు రోజు గుడికి పోతావా?
ప్రతి శనివారం పోతూ ఉంటాం. ఇక పండుగలకు, ప్రతి పండుగలకు పోతూ ఉంటాము.
మళ్ళీ మిగతా వారాలు ఏం చేస్తావు?
మిగతా వారాలు మేము పోతాం, అప్పుడప్పుడు పోతూ ఉంటాం గుడికి. గుడికి పోతాం.
కొట్లాటలు బాగా చేస్తావా?
కొట్లాటలు మేము దూరం ఉంటాం అన్న.
ఎందుకు?
కొట్లాటలు ఇక మన తానికి వాళ్ళని వస్తే మేము వదలము.
ఏం చేస్తారు?
ఇక వాళ్ళు మన తానికి వేరే వాళ్ళు వాళ్ళని వచ్చిర్రు అనుకో, మేము వదలము. ఇక వేరే వాళ్ళు గిట్టంగా వేరే చెప్పండి.
ఎవరు మీ పైల్వాన్ ఎవరు?
మా పైల్వాన్ అనేది మా ఇంటికాడ ఉంటారు.
ఎవరైనా?
చాలా మంది ఉన్నారు అట్లా, బ్యాక్ సపోర్టర్ అందరు చాలా మంది ఉన్నారు.
మీరు ఇప్పుడు ముగ్గురు కలిసి బండి మీద వచ్చారు కదా?
అవునన్న.
ఎవరైనా పోలీసులు పట్టుకుంటే ఎట్లా?
లైసెన్స్ ఉందన్న.
త్రిబుల్ రైడ్ కదా?
త్రిబుల్ రైడ్ ఫోటో కొడతాడు అన్న.
కొడితే కొట్టుకొని అంతే అంతే.
అట్లేం లేదు, ఫోటో కొడతాడు అంతే.
ఏం చేస్తుంటావు అన్న ఇంకా ఇంటికాడ? అంటే డైలీ ఖాళీ కాకుండా ఏమైనా కంపెనీ పని ఇంకా అట్ట ఎట్లా?
జాబ్ చేస్తామన్న.
ఏం జాబ్ చేస్తారు?
ఇవి డెలివరీలు కొడతామన్న.
డెలివరీలు. ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందన్న?
రేవంత్ రెడ్డిది ఇక ఏం చెప్తామన్నా, చూస్తూనే ఉంటున్నాం మనం, బి చూస్తున్నాం. మన ఏం లేదు, మీరు బి ముంగట చూస్తూ ఉంటారు రేవంత్ రెడ్డిది.
అమ్మ నమస్తే.
నమస్తే నాయన.
బాగున్నావా అమ్మ?
బాగున్నా.
ఏటో పని మీద పోతున్నట్టు?
పనికి పోయి వస్తున్నా నాయన.
ఏం పని చేస్తావు?
ఇళ్ళల్ల పని.
ఇళ్ళ పని. ఏ ఊరు అమ్మ మీది?
మాది కరీంనగర్ది.
కరీంనగర్. ఎట్లా ఇక్కడ సొంత ఇల్లేనా?
కిరాయి ఉంటాం నాయన.
ఎంత కిరాయి?
7,000 కట్టుకుంటున్నా.
7,000 కిరాయి. నీ పని చేస్తే ఎంత వస్తాయి?
10,000 వస్తాయి.
10,000లలో 7,000 పోతే 3,000లలో ఎట్లా బతుకుతారమ్మా?
ఇక ఏదో పొట్ట తిప్పలకు రేషన్ బియ్యం తింటాము. ఇక అన్ని గవే తెచ్చుకొని తింటున్నాం. ఇక మాకు ఏ డబల్ బెడ్రూమ్ రాలేదు, ఏం రాలేదు, ఎట్లా ఏం కథ.
ఇంత ముందుకున్న కేసీఆర్ పాలన మంచిగుందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన మంచిగుందా?
ఎవరే అందరూ మంచోళ్ళే, అందరు మనోళ్ళే.
అంటే ఎవరి పాలన బెటర్ అనిపిస్తుంది?
ఇప్పుడైతే సార్ అయితే మంచివాడే అనిపిస్తుంది.
పింఛన్ వస్తుందా 4,000?
4,000 వస్తలేదు నాయన, 2,000, 2,000.
2,000ఏనా? ఎందుకు 4,000 ఇస్తామన్నా రేవంత్ రెడ్డి?
లేదు, 2,000.
ఆడోళ్ళందరికీ 2,500 రూపాయలు ఇస్తామన్నారు, ఇస్తురా?
ఇస్తలేరు నాయన.
ఎందుకు?
ఏమో తెలియదు, ఇక ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా నేనైతే.
ఈ నెల రేషన్ బియ్యం తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
ఎన్ని కిలోలు వస్తాయి మీకు?
18 కిలోలు వస్తాయి.
ఇచ్చిరా 18 కిలోలు? మొత్తం?
మొత్తం అంటే 55 కిలో, 53 కిలోలు వచ్చినాయి.
ఇంకొక ముచ్చట అడుగుతా. ఇప్పుడు మీరు ఉన్నారు అమ్మ పెద్దోళ్ళు, మీరంటే సంసారం చేసి ఇంత పెద్దగా స్థాయి వచ్చిన వాళ్ళు. ఇప్పుడున్న ఆడోళ్ళు అంతా మొగోళ్ళని చంపి జైలుకు పోతురు అమ్మ. ఎట్లున్నాయి ఇప్పుడు సంబంధాలు? ఇప్పుడున్న పెళ్ళ మొగల పంచాయతీలు ఎందుకు అవుతున్నాయి? ఏమైంది?
అయ్యో, అత్త మంచిగా ఉండాలి, మామ మంచిగా ఉండాలి, భర్త మంచిగా ఉంటే ఏ గొడవలు రావు, అంతే.
ఇప్పుడు ఆడోళ్ళే మొగోళ్ళని చంపి జైలుకు పోతురుగా.
ఆడళ్ళు మనం మంచిగా ఉంటే వాళ్ళెందుకు మనకుతో లెక్క కాస్తారు?
ఇప్పుడు మొగలే తప్ప అంటావా?
అంతే.
ఎందుకు మీరు ఆడోళ్ళు
మగవాళ్ళ తప్పు కాదు, మగోళ్ళు మంచిగా ఉండాలి, భార్యను భర్తను మంచిగా చూసుకోవాలి, అన్నీ మంచిగా ఉండాలి. ఆమె కూడా మంచిగా నన్ను చూసుకుంటున్నారని ఆమె కూడా అనాలి.
మరి ఎందుకు ఈ మధ్యలో బాగా ఎక్కువ విరిగిపోయినాయి ఇవి? ఈ పిల్ల మొగల పంచాయతీలు అయిపోయినాయి ఎక్కువ ఎందుకంటావు?
ఉంటుంది, ఒక్కొక్కల గుణం అట్లుంటుంది నాయన.
అంటే ఇలా ఎక్కువ శాతం అంటున్నా, ఆడోళ్ళ తప్పు ఉందా మొగల తప్పు ఉందా?
ఈ ఇద్దరిద్దరే.
ఇద్దరిద్దరే ఉన్నారా?